మేము యాక్చువల్గా గుడ్ మార్నింగ్ మణికొండ పేరుతోటి వెళ్ళిన ప్రధాన కారణం ఏమిటంటే, ఇక్కడున్న హౌస్ ట్యాక్సెస్ కావచ్చు, వాటర్ ఇష్యూ కావచ్చు, డ్రైనేజ్ సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఇంకా శానిటేషన్ అనేది రొటీన్ థింగ్. ఇట్లాంటి ఇష్యూస్ మీద అసలు వీళ్ళకు చట్టం పట్ల వాళ్ళకే ఏ రకమైన అవగాహన ఉన్నది, చట్టం ఏం చెబుతోంది, వాళ్ళకి ఏ రకమైన రిజల్ట్స్ వస్తున్నాయి దీని మీద. అందరూ ప్రతివాడు సమాజంలో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలంటే ఎట్లా మార్పు వస్తుంది? మార్పు రావాలి అంటే మనం కూడా ప్రయత్నం చేయాలి కదా, సామాన్యుడు కూడా ప్రయత్నం చేయాలి. దానికి ఏంటంటే వాళ్ళకు కూడా చట్టం పట్ల అవగాహన కావాలి. అవగాహన లేకపోతే మనం ఏం చేయలేం. చట్టం పట్ల అవగాహన కంపల్సరీ కావాలి. For instance, water, sufficient water రావట్లేదండి మాకు నీళ్లు రావట్లేదు ఎట్లాగా అంటే, ఇప్పుడు ఎండాకాలము అయినా మేము తాగడానికే నీళ్లు ఇస్తున్నాము, మిగతా అవసరాలకు నీళ్లు ఇవ్వట్లేదు అంటారు. దానికి ఏం చెప్పినంటే మేము ఏమంటామంటే, చట్టంలో HMWSSB act ప్రకారము డొమెస్టిక్ పర్పస్ కోసము నీళ్లు ఇవ్వాలి అని వాళ్ళ చట్టంలో ఉంది.
వాళ్ళ చట్టం.
నేను తాగడానికే నీళ్ళు ఇస్తానంటే ఎట్లా కుదురుతుంది? కరెక్ట్ కాదు కదా. అట్లాగే హౌస్ ట్యాక్స్ విషయమే ఉంది. హౌస్ ట్యాక్స్ విషయం అనేది ఏంటంటే 74th amendment, constitution 74th అమెండ్మెంట్కి అప్పటి రాజీవ్ గాంధీ గారి టైంలో వచ్చిన అమెండ్మెంట్ ఏంటి, వాటికి మున్సిపాలిటీలకు పూర్తి స్థాయి అధికారాలు, వాళ్ళ స్వయం పరిపాలనకు అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ట్యాక్స్ పెరుగుతున్న విషయము కౌన్సిలర్కి కూడా తెలియదండి. 1 అక్టోబర్ నుంచి జనవరి 26 వరకు కౌన్సిల్ సమావేశాలు జరిగినాయి. 1 నవంబర్ నుంచి వీళ్ళు అనౌన్స్ చేశారు, కానీ 1 అక్టోబర్ నుంచి ట్యాక్సెస్ పెరిగినట్టు అనౌన్స్ చేశారు. అది కూడా ఒక 23,000 మందికో ఎంతమందికో పెంచారు. కౌన్సిల్లో కనీసం చర్చించలేదండి. అది ఎందుకు కౌన్సిల్ ఇంకా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటాడు కమిషనర్? కమిషనర్కి ఏం అధికారం ఉంది? కమిషనర్ అన్న వ్యక్తి కౌన్సిల్ ఉన్నంతకాలం కౌన్సిల్కి is more or less secretary to the council.
ఉండాలి. అవును.
కౌన్సిల్ సమావేశాల్లో చర్చించలేదు, కౌన్సిల్కి ఎవరికి తెలియని కూడా తెలియదు
ట్యాక్సులకు సంబంధించి.
సో ఈ రకమైన ఏంటంటే చట్టం పట్ల అవగాహన లేకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఏంటంటే చట్టం ఏం చెప్తోంది, మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేయలేకపోతున్నాము అని అడుగుతున్నారు. సో ఇట్లాంటి విషయాల మీద మేము ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం.
అదే
ఏంటంటే రేపు పొద్దున్న ఎవరైనా ఓటు అడగడానికి వెళ్తే అడిగేటప్పుడు వీళ్ళకి కూడా తెలియాలి కదా, అది ఎడ్యుకేట్ చేస్తున్నాం.
విషయం కూడా అవగాహన.
ప్రజల్లో బాగా పోతుంది, ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఒక 10 నిమిషాలు మాట్లాడదాన్ని వెళ్ళిన చోట గంట సేపు కూర్చోవాల్సి వస్తుంది.
ఇప్పుడు.